SRM news కి స్వాగతం. జిల్లాలో నూతన గృహ నిర్మాణ పనులను చేపడుతున్న ఇంటి యజమానులు, బిల్డర్లు, ప్లంబింగ్, ఎలక్ట్రికల్, టైల్స్, మార్బుల్ పనులకు స్థానిక యూనియన్ కార్మికులని నియమించుకోవాలని Shri Rajarajeshwara tiles and marble association గౌరవ అధ్యక్షులు తాండ్ర సదానందం, సాంస్కృతిక కళాకారుల సంక్షేమ సంఘం అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మంద భాస్కర్ యాదవ్, జిల్లా అధ్యక్షుడు కల్లెపల్లి రవి కోరారు. సోమవారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, స్థానికేతర కార్మికులు తక్కువ ధరకు పనిచేయడానికి ముందుకు వస్తున్నప్పటికీ వారి పని నాణ్యత ఆశించిన స్థాయిలో ఉండడం లేదని అసోసియేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. నాసిరకం పనుల వల్ల ఇంటి యజమానులకు ఆర్థిక నష్టాలు వాటిల్లుతున్నాయని, పని మధ్యలో వదిలి వెళ్లిపోవడం, సమస్యలు తలెత్తినప్పుడు అందుబాటులో లేకుండా పోవడం వంటి ఘటనలు తరచుగా చోటు చేసుకుంటున్నాయని వారు తెలిపారు. స్థానిక యూనియన్లో సభ్యులుగా ఉన్న కార్మికులను నియమించుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, స్థానిక కార్మికులు తాము చేసే పనికి పూర్తి బాధ్యత తీసుకుంటున్నారన్నారు. ఒకవేళ భవిష్యత్తులో ఏవైనా సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించడానికి అందుబాటులో ఉంటారని భరోసా కల్పించారు. ఈ పద్ధతి ద్వారా ఇంటి యజమానులు సుదీర్ఘకాలం పాటు భరోసా పొందవచ్చని, నాణ్యమైన పనికి హామీ లభిస్తుందని పేర్కొన్నారు. పని కోసం పెద్దపల్లికి వచ్చే ఇతర ప్రాంతాల కార్మికులు సైతం స్థానిక యూనియన్లో చేరి సహకరించాలని అసోసియేషన్ నాయకులు తెలిపారు. దీనివల్ల కార్మికులందరికీ ఒక వేదిక ఏర్పడుతుందని, పని నాణ్యత, పారదర్శకత మెరుగుపడతాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో కోశాధికారి గడ్డం తిరుమల్, ప్రచార కార్యదర్శి మిరినల రవీందర్రావు, ఉప్పు వెంకటేశ్వర్లు, భరణి రమేష్, గడ్డం శేఖర్, ఇరువురాళ్ల అంజీ, కొండె సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి ప్రెస్ భవన్లో శ్రీ రాజరాజేశ్వర టైల్స్ అండ్ మార్బుల్ అసోసియేషన్కి సంబంధించినటువంటి మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రధానంగా పెద్దపల్లి జిల్లా కేంద్రం అయిన తర్వాత ఈ పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో ఎక్కువగా ఇండ్ల కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఇండ్లు కట్టుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సూచన ఇవ్వాలి, ఒక సూచన చేయాలి అనేటువంటి విషయంలో ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఏదైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఎవరైతే ఇక్కడ చేస్తూ ఉన్నారో వారు యూనియన్కి సంబంధించినటువంటి వారికి పనులు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇది భారతదేశంలో లౌకిక దేశం. ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా పనిచేసే రైటు, హక్కు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరుచున్నది. సరే, ఎవరైనా ఇక్కడ పనిచేయడానికి అవకాశం ఉంది, చేసుకోవచ్చు.
కానీ ఇక్కడ లోకల్ వాళ్ళకి వాళ్ళ ఉపాధి దొరకడం చాలా కష్టమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి బయట ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తూ, పనిచేయటం మేము కాదనటం లేదు, కానీ పనిచేస్తున్నటువంటి క్రమంలో అంటే పని సక్రమంగా చేయకపోవడం, టైల్స్ మార్బుల్కి సంబంధించినటువంటి సక్రమంగా పరవకపోవడం, వాటి పలగడం, తద్వారా ఎవరైతే కొత్తగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కూడా కూడగట్టుకొని వాళ్ళు ఇల్లు కడుతున్నటువంటి పరిస్థితిలో ఇండ్లు కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉందనేటువంటి విషయాన్ని ఎవరైతే ఇక్కడ ఇల్లు కొత్తగా నిర్మించుకున్నారో ఆ యాజమాన్యం కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అదే లోకల్లో పనిచేస్తున్నటువంటి హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, లేకపోతే మార్బుల్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, టైల్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నటువంటి క్రమంలో ఏదన్నా మీకు రిపేర్స్ వచ్చినప్పుడు డైరెక్ట్ ఆ యూనియన్ కార్డు ఉంటుంది, ఆ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటాడు, దానికి సంబంధించినటువంటి నెంబర్స్ కూడా మీ దగ్గర ఉంటాయి. మీరు ఇమీడియట్గా ఫోన్ చేసి మాకు ఇక్కడ ఇబ్బంది కలిగింది, లేదా బండలు పలిగిపోయినాయి, ఖరాబ్ అయిపోయింది అనుకున్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వచ్చి స్పందించి మళ్ళీ దాన్ని మళ్ళా కొత్తగా బండలు వేయటమా లేకపోతే బాధ్యత తీసుకొని పనిచేసుకునేటువంటి అవకాశం ఇక్కడ లోకల్లో ఉంటుంది. మరి అట్లా లేకుండానే ఇష్టానుసారంగా వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది అంటే లక్షలు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు, కానీ చిన్న చిన్న విషయాలకు సంబంధించిన కాడ డబ్బులు అయ్యో ఎక్కువైతున్నటువంటి పద్ధతుల్లో కొంతమంది పని రాని వాళ్ళకు, అంటే పని మీద అవగాహన లేనటువంటి వాళ్ళకి ఇక్కడ పనులు ఇస్తూ ఇంటి యాజమాన్యం కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర టైల్స్ అండ్ మార్బుల్కి సంబంధించినటువంటి కమిటీ ఉంది, యూనియన్ ఉంది, దానికి సంప్రదించగలరు. అవసరం అనుకుంటే మీరు పనులు చేసుకోండి. మీకు ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అందుబాటులో ఉండి బాధ్యతతో మళ్ళీ వీటిని పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి బయట వ్యక్తులకు ఇవ్వటం వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి, వాళ్ళ ఫోన్లు అందుబాటులో ఉంటాయి, ఆ నెంబరు మీరు మళ్ళీ ఫోన్ చేసినా ఫోన్ కలవదు, స్విచ్ ఆఫ్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ దాని తద్వారా పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చుడు, వాళ్ళని పిలిపించుడు, ఇదంతా కూడా ఇష్యూస్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే పెద్దపల్లిలో గతంలో మేము చూసాం, అనేక సంబంధించినటువంటి ఈ ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ప్లంబర్స్ కావచ్చు, వీళ్ళందరి మీద కంప్లైంట్స్ ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా ఇండ్లు కట్టుకుంటూ ఎవరైతే ఉన్నారో ఓనర్స్ అందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆ యూనియన్ ద్వారా మీరు పని చేయించుకోండి, నాణ్యమైనటువంటి పని చేయించుకోండి. మీ పనిలో నాణ్యత లేకపోతే ఖచ్చితంగా మీరు వాళ్ళని అడగండి, నిలదీయండి, పని చేయించుకునేటువంటి క్రమం అది తప్పకుండా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి బయట నమ్మి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం.